వార్తలకి పునఃస్వాగతం. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎన్నికల సమర శంఖం పూరించేందుకు సిద్ధమైంది. తెలంగాణలోని 17 స్థానాల్లో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఆ పార్టీ ప్రజల్లోకి వెళ్లనుంది. ఈ మేరకు మంగళవారం నుంచి చేపట్టే విజయ సంకల్ప యాత్రలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈరోజు కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి. కిషన్ రెడ్డి చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయంలో ప్రచార రథాల్ని ప్రారంభించి ప్రత్యేక పూజలు చేయనున్నారు. సాధారణ ఎన్నికల్లో సత్తా చాటాలనే ఉద్దేశంతో తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలు, 119 అసెంబ్లీ స్థానాలు చుట్టేసేందుకు బీజేపీ ప్రణాళిక రచించింది. ఈ మేరకు 17 పార్లమెంట్ స్థానాల్ని 5 క్లస్టర్లుగా విభజించింది. 5 క్లస్టర్లలో భాగంగా మొత్తం 4,238 కిలోమీటర్ల మేర ఈ రథయాత్రలు సాగనున్నాయి. విజయ సంకల్ప యాత్రలకు రాష్ట్ర ప్రముఖులు నేతృత్వం వహించనున్నారు. కేంద్ర మంత్రి Kishan Reddy, MP Bandi Sanjay, MP doctor K Laxman, party senior నేతలు డీకే అరుణ, ఈటల రాజేందర్ ఇతర నాయకులు ఆయా క్లస్టర్ల పరిధిలో పాల్గొననున్నారు. పదేళ్లలో ప్రధాని మోదీ ప్రభుత్వం సాధించిన విజయాలు, ప్రతిపక్షాల వైఫల్యాల్ని విజయ సంకల్ప యాత్రలో ప్రజలకు వివరించనున్నారు. కాగా బస్సు యాత్రల సందర్భంగా ఆయా